వేగం చూస్తూ ఉంటే అనుకున్న దానికన్నా చాలా ముందుగానే ఎయిర్పోర్టు రెడీ అయ్యేలా ఉందంటున్నారు నిపుణులు ఇక ఈ ఎయిర్పోర్టును ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి చిత్తశుద్దితో అన్ని అనుమతులు తీసుకుని పనులకు శ్రీకారం చుట్టడం వల్లనే వేగంగా పనులు జరుగుతున్నాయని స్థానికులు అంటున్నారు తలరాతే మారిపోతుందని వారు పొంగిపోతున్నారు గతంలో మాజీ సీఎం చంద్రబాబు భూసేకరణ విషయంలో చేయడం న్యాయ సూత్రాలకు విరుద్ధంగా వ్యవహరించడంతో ఈ నిర్మాణం తీవ్ర జాప్యమైంది ఒక దశలో కోర్టు కేసుల నేపథ్యంలో భోగాపురం ఎయిర్పోర్టు ప్రాజెక్టు నిలిచిపోతుందన్న పరిస్థితి నెలకొంది అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సీఎం వైఎస్ జగన్ అటు న్యాయస్థానాల వద్ద ఇటు కేంద్ర ప్రభుత్వ సంస్థల వద్ద పెండింగ్ సమస్యలను పరిష్కరించడం కోసం ప్రతి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు భూములు ఇచ్చిన నిర్వాసితులకు న్యాయపరమైన పరిహారం అందివ్వడం సంతోషంగా ఉండటానికి అవసరమైన పునరావాసం కల్పించడంతో ఈ చిక్కుముడులు తొలిగాయి దీంతో నిర్వాసితులు కోర్టు కేసులను ఉపసంహరించుకుని భూములు అప్పగించడంతో పనుల ప్రారంభానికి అవకాశం కలిగింది భోగాపురం ఇంటర్నాస్ ఎయిర్పోర్ట్ సంబంధించి ఈ ప్రాజెక్టులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఏవైతే సంబంధించిన ఇష్యూస్ కానీ రైతు సంబంధించిన కానీ కోర్టుకు సంబంధించిన కానీ గ్రీన్ ట్రిమ్యునల్కి సంబంధించినటువంటి ఎంత వేరం క్లియర్ చేశాడో దానికన్నా అతివేగంగా ఈరోజు జిఎంఆర్ సంస్థ ఏదైతే కండక్ట్ చేసిందో జడ్ స్పీడ్లో ఈ రోజున కేవలం మూడే మూడు నెలల్లో సైట్ మొత్తం లెవెల్ చేయడం కానీ టెర్మినల్ బిల్డింగ్కి సంబంధించి కానీ రన్వేకి సంబంధించి కానీ విపరీతమైనటువంటి వర్క్ని సుమారు రెండు వేల మంది వర్కర్స్ని పెట్టి నూట యాభై నాలుగు వెహికల్స్ని పెట్టి విపరీతమైన వర్క్ వర్క్ని చాలా జడ్ స్పీడ్లో చేస్తున్నారు నిజంగా మేము నమ్మలేకపోయే ప్రాజెక్టు నిజంగా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు దీని గురించి చేసినప్పుడు ఇదంతా మోసంగా చేసాడు ఆయన కానీ దాని రియాలిటీ ఆయన ఏదైతే మోసాన్ని ఇక్కడ మోసపూర్తిగా చేసినటువంటి కార్యక్రమాన్ని రియాలిటీని చూపించి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా స్థానాన్ని ఈ గ్రామంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా ఒక విధమైనటువంటి స్థానం కల్పించుకున్నాను చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు నిర్దేశించిన గడువులోపే ఎయిర్పోర్టు పనులు పూర్తయ్యేలా కనిపిస్తున్నాయంటున్నారు పోలిపల్లి గ్రామ సర్పంచ్ పతివాడ రామకృష్ణ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంకల్పంతో సాకారమైన ఎయిర్పోర్ట్ ను ఆయన చేతుల మీదుగానే ప్రారంభించుకుంటామంటున్నారు ఆయన జా మిషనరీ కానీ చాలా ఎక్కువ మిషనరీ అండి మేము ఎప్పుడూ చూడలేదండి మేము మాకు మధ్యలో లారీలో ఉండేవి ఎయిర్పోర్ట్ అంటే పోర్ట్ అంటే పోర్ట్లోకి వెళ్ళి చూస్తే మిషనరీ ఎలా ఉన్నాయో అంత త్రిబుల్ కనిపిస్తున్నాయండి ఇక్కడ రాత్రి పగల పని ఆపుకున్నా చాలా వేగంగా చేసి పెడతా చేస్తానండి మనం అనుకున్నట్టు ఆ ముప్పై ఆరు నెలలు కాదు కానీ ముప్పై నెలలు పూర్తి చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి కొబ్బరికాయ కొట్టు ఓపెన్ చేస్తారని మేమైతే అనుకుంటున్నామండి ఈ స్పీడ్ సరివేగంగా చేయడం వల్ల భోగాపురం ఎయిర్పోర్టు పూర్తి కావడంతోనే ఉత్తరాంధ్ర అనూహ్యంగా అభివృద్ది చెందుతుందని విశాఖ రాజధాని కావడంతో మరింతగా ప్రగతి సాధ్యమవుతుందని కవులవాడ మాజీ సర్పంచ్ దాట్ల శ్రీనివాసరాజు అంటున్నారు ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చెందడానికి ఎయిర్పోర్ట్కి సంబంధించిన అనుబంధ సంస్థలు కూడా ఇక్కడికి తీసుకొచ్చే ఉద్దేశం ఉంది అని వింటున్నాం అది అది కూడా మంచి పరిణామం ఎయిర్పోర్టే కాకుండా సరౌండ్ ఏరియాలోనే దానికి సంబంధించి అనుబంధ వ్యవస్థ కంపెనీ అనుబంధ సంస్థల్ని అలాగే చిన్న చితక కంపెనీని తీసుకొస్తే ఇంకా ప్రజలకు ఉపాధి కలుగుతుంది ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందుతుందని మేమందరం కూడా ఇక్కడ ఉన్న రైతులు ఆ రోజు భూములు ఇచ్చి ఈ రెండు వేల ఆరు వందల ఎకరాల భూములు నిజంగా మంచి వ్యవసాయానికి పనికొచ్చిన భూములు కూడా రైతులు త్యాగం చేశారు ఆ త్యాగానికి ప్రతిఫలంగా ఈ ఎయిర్పోర్ట్ అభివృద్ధి చెంది ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఇటు విజయనగరం శ్రీకాకుళం విశాఖపట్నం ఈ మూడు జిల్లాలు అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అందంలో ఎవరికి కూడా వేరే ఆలోచన లేదు ఖచ్చితంగా అభివృద్ధి చెంది తీరుతుంది రాష్ట్రానికే ఈ ప్రాంతం ఒక తలమారకంగా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఇది ఒక హెడ్ క్వార్టర్ కింద ఖచ్చితంగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు విశాఖపట్నం రాజధానిగా వస్తే ఈ ప్రాంతం ఈ మూడు జిల్లాలు కూడా రాబోయే రోజుల్లో భారతదేశం ఒక గొప్ప మేము అందరం చంద్రబాబు పాలనలో కాంట్రాక్టు పనులు కట్టబెట్టి కోట్లు దోచుకోవడమే తప్ప అభివృద్ధి వైపు దృష్టి సారించలేదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే సంక్షేమానికి ధీటుగా అభివృద్ధికి బాటలు వేస్తున్నారు అందులో భాగంగా ఉత్తరాంధ్రలో అద్భుతమైన మూలపేట పోర్టుతో పాటు భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు పనులు ఊహించని వేగంతో పూర్తవుతాయంటున్నారు ఉత్తరాంధ్ర మేధావులు